బులెటిన్లో breaking news చూస్తున్నాం. అంతర్జాతీయ ఫ్లీట్ రివ్యూకు వైజాగ్ సాగర తీరం రెడీ అయింది. ఇందులో పాల్గొనేందుకు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇవాళ విశాఖకు వెళుతున్నారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా ఆమె ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. సాయుధ దళాల సర్వ సైన్యాధ్యక్షురాలి హోదాలో రాష్ట్రపతి ఈ విన్యాసాలను సమీక్షిస్తారు. అంతర్జాతీయ నౌకాదళ ప్రతినిధులు, యుద్ధ నౌకలు, జలాంతర్గాములు, విమానాలు ఒకచోటికి చేరి తమ శక్తి సామర్థ్యాలను ప్రదర్శించడమే ఐఎఫ్ఆర్ ముఖ్య ఉద్దేశం. ఇవాళ రాష్ట్రపతి గౌరవార్థం ఇచ్చే విందులో ఐఎఫ్ఆర్ రెండు వేల ఇరవై ఆరు కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. రేపు విశాఖ తీరంలో ఏర్పాటు చేసిన యాంకరేజ్ ప్రాంతంలో భారత్తో పాటు స్నేహపూర్వక దేశాలకు చెందిన సుమారు డెబ్బై యుద్ధ నౌకల ఫ్లీట్ను రాష్ట్రపతి సమీక్షిస్తారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ governor justice S Abdul Nazeer, ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా పాల్గొంటారు. రేపు దేశాల మధ్య సముద్రయాన శక్తిని, సహకారాన్ని, స్నేహాన్ని ప్రదర్శించడమే ఈ కార్యక్రమ లక్ష్యమని భారత నౌకాదళం వివరించింది. ఈసారి ఐఎఫ్ఆర్లో ఆపరేషన్ సింధూర్ హీరో, పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించిన విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ నౌకాదళాన్ని కట్టడి చేయడంలో ఈ యుద్ధ నౌక వ్యూహాత్మకంగా కీలక పాత్ర పోషించింది. మిత్ర దేశాల నౌకాదళాలు ఈ విమాన వాహక నౌకను సమీపం నుంచి పరిశీలించనున్నాయి. ఈసారి విశాఖ కేవలం ఐఎఫ్ఆర్కే కాకుండా మరో రెండు కీలక కార్యక్రమాలకు కూడా వేదికైంది. భారత నౌకాదళం ఆధ్వర్యంలో పదమూడవ ఎడిషన్ మిలాన్ రెండు వేల ఇరవై ఆరు హిందూ మహాసముద్ర నౌకాదళ సింపోజియం సదస్సు కూడా ఇక్కడే జరుగుతున్నాయి. నూట ముప్పై ఐదుకు పైగా దేశాలను మిలాన్ విన్యాసాలకు ఆహ్వానించారు. భారత్ ఈ మూడు ప్రధాన సముద్రయాన కార్యక్రమాలను ఒకేసారి నిర్వహించడం ఇదే తొలిసారి. ఇక భారత్లో తొలి ఐఎఫ్ఆర్ను రెండు వేల ఒకటిలో ముంబైలో నిర్వహించగా అప్పటి రాష్ట్రపతి కెఆర్ నారాయణ్ సమీక్షించారు. రెండవసారి రెండు వేల పదహారులో Visakhapatnamలో నిర్వహించగా అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ, ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్నారు. ఇప్పుడు మూడోసారి జరుగుతున్న ఈ కార్యక్రమం ద్వారా భారత నౌకాదళ శక్తి, అంతర్జాతీయ సంబంధాలు మరింత బలోపేతం కానున్నాయి.